తూర్పుగోదావరి జిల్లా గండేపల్లిలోని పునరావాస కేంద్రాన్ని ఎర్రకాలువ వరద వల్ల జరిగిన నష్టాన్ని క్షేత్రస్థాయిలో కలెక్టర్ ప్రశాంతి పరిశీలించారు. అనంతరం రైతులతో ముఖాముఖి మాట్లాడారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మండలంలో ఐదు వందల నలభై మూడు హెక్టార్ల ప్యాడీ, రెండు పాయింట్ ఆరు హెక్టార్ల హార్టికల్చర్ దెబ్బతిన్నట్లు ప్రాథమిక అంచనాకు రావడం జరిగిందన్నారు. వరద ప్రవాహం వల్ల విద్యుత్ స్తంభాలు దెబ్బతిన్నాయని, యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ పునరుద్ధరణ చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
ఇక్కడ వచ్చేటప్పుడు సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ చాలా ఎక్కువ ఉంటుంది.
మాధవరం ఈ మొత్తం ఇదంతా కూడా సార్ ఎక్స్టెండ్ చేశారండి కాలువ. చేసినప్పుడు మాకు కొద్ది వరకు బాగా చేసేసారు. ఈ మీరు ఏదైతే ఇప్పుడు అంటున్నారో చూడండి, ఈ ఇక్కడ నుంచి స్టార్టింగ్ చేసిన అనంతపురం బ్రిడ్జి వరకు ఎక్స్చేంజ్ అవ్వలేదండి. ల్యాండ్ అయితే గవర్నమెంట్ తీసుకుంది కానీ ఎక్స్చేంజ్ చేయలేదు.
అంటే అంటే అవ్వలేదు. అంటే మీ ల్యాండ్ గవర్నమెంట్ తీసుకున్నారు,
తీసుకుందండి, గవర్నమెంట్ తీసుకుంది, చేయలేదు.
ఎందుకు అవ్వలేదు?
తుమ్మలగండి నుంచి స్టార్టింగ్ చేస్తుందండి, అనంతపల్లి బ్రిడ్జి కొద్ది దగ్గర దగ్గరలో బ్రిడ్జి దాకా
ఇప్పుడు మనం ఎలా వెళ్ళాలి?
ఆ ఇళ్ళకి కూడా నిన్న water level two point four వచ్చినా కూడా not at all touching the house.
Houses are safe.
Safe safe. అందువల్ల వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండడానికి సిద్ధంగా లేరు.
పోతవరం.
ఎక్కువగా అగ్రికల్చర్ ఫీల్డ్ ఇనండేషన్
నరసాపురం తప్పిందనుకుంటే మీకు ఎర్రకాలువ
అవును ఎక్కువ వచ్చింది. వెస్ట్ గోదావరి, నాలుగు వెస్ట్ గోదావరిలో కూడా ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. భీమవరం టౌన్ ఫ్లడ్ లో లెవెల్ ఏరియా అంతా మీకు డీమార్ట్ ఆపోజిట్ ఎనిమిది డ్రైన్ నుంచి వాటర్ ఫ్రీగా వెళ్ళదు కూడా.
వెళ్ళదు.
అది ప్రాబ్లం. ఆ లెవెల్స్ అన్నీ
అంటే మీకు నిన్న పౌర్ణమి ఎఫెక్ట్ లాగా అవి అన్నీ చెప్తారు
అని చెప్తారు. అంటే మనం నేచర్ని కంట్రోల్ చేయలేం.
చేయలేము.
హై టైడ్ ఉన్నంత వరకు వాటర్ రావు. Used to count high tide ఎంత వరకు ఉంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.